హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to my channel. Friends, ఈరోజు వచ్చేసి సాటర్డే కదా, పవర్ కట్ అయిపోతుంది అనే టెన్షన్ అయితే లేదబ్బా నాకు. ఎందుకంటే ఒక 2 వీక్స్ నుంచి పవర్ కట్ అయితే చేయట్లేదు. సో చాలా హ్యాపీగా ఉంది. ఒకవేళ పవర్ కట్ అయిపోయిందే అనుకోండి, ఇంక నా తిప్పలు మామూలుగా ఉండవన్నమాట. వంట చేయడానికి కష్టమవుతుంది, అంటే వంటగదిలో కొంచెం చీకటి ఉంటుంది అనమాట. ఇంకా ఇక్కడైతే లక్కీ కూడా ఒక్కొక్కసారి అసలు పడుకోడు, వేడికి గాలి అనేది రాదు ఒక్కొక్కసారి. అబ్బా ఒకటి కాదులేండి, చాలా ఉంటాయి. అందుకనేసి ఇంకా నాకు ఈ విషయంలో చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఆ తర్వాత ఈరోజు సాటర్డే కదా, అంటే ప్రతి సాటర్డే లేదంటే గురువారం లేదా శనివారం లేండి, ఆ 2 రోజుల్లో ఏదో ఒక రోజుల్లో మా ఆయన కూరగాయలు అయితే తీసుకొని వచ్చారనమాట. సో ఇప్పుడైతే వీటి పని పెట్టుకోవట్లేదండి, ఎందుకంటే ఇంకా చాలా ఉన్నాయి సర్దుకోవాలంటే లక్కీ కూడా అల్లరి చేస్తాడు. ఇక్కడైతే ఉగ్గాని చేసిన నేను మార్నింగ్ టిఫిన్. ఇంకా అలాగే మా ఆయన లక్కీ ఉగ్గాని తినడు కదా అని చెప్పేసి పూరి అయితే తీసుకొని వచ్చినాడు వాడి కోసము. ఇంకా వాడికి తినబెట్టాలి. మా లక్కీ చూడండి, ఈరోజు మార్నింగే నేను సామాన్లు అనేటివి క్లీన్ చేసుకున్నాను అనమాట. వచ్చి వాటన్నిటిని పీకుతూ పక్కన పడేస్తూ అల్లరి చేస్తున్నాడు. ఇంక ఇక్కడ కూరగాయలు పెట్టినా కానీ వాడు అస్సలు టచ్ కూడా చేయలేదు వాటిని. ఎంత బుద్ధివంతునిలాగా వచ్చి ఆడుకుంటూ ఉన్నాడు చూడండి. ఇంకా ఆ తర్వాత లక్కీకి అయితే నేను పూరి పెడుతున్నా ఫ్రెండ్స్. ఇంకా నేను కూడా తినాలి, ఆకలేస్తుంది. సో ఫస్ట్ లక్కీకి తినిపించేసి ఆ తర్వాత నేను తింటానన్నమాట. వాడి కోసం అయితే హాఫ్ పూరి పెట్టాను. పూరి మొత్తం పెట్టానులేండి, కొంచెం అయితే తిన్నాడనమాట వాడు. సో మా ఆయన కూడా ఇంటికి వస్తారు, ఆయన నేను మళ్ళీ ఇద్దరం తిందాంలే అని చెప్పేసి నేనైతే వెయిట్ చేస్తున్నాను. లక్కీ కోసం అయితే పెట్టాను, కానీ వాడికి తినబెడతా ఉంటే వాడు అస్సలు ఉండట్లేదు ఒక చోట. ఇంకా చూసారా ఏం చేస్తున్నాడో వాడు. ఇలాగే ఇంకా ప్రతిరోజు ఇలాగే అనమాట. ఇవన్నీ తీసుకెళ్ళి ఆ ఇంట్లో ఒకటి, ఈ ఇంట్లో ఒకటి, మొత్తం అక్కడక్కడ అక్కడక్కడ పడేసి వస్తాడు. నేను అన్నీ వెతుక్కొని వెతుక్కొని మళ్ళీ సర్దుకోవాలి. ఇంకా ఫైనల్గా అక్కడ లక్కీకి తినిపిస్తూ నేను తిందామని చెప్పేసి పెట్టుకున్నాను అనమాట. తినేసాను. ఇంకా కొన్ని సామాన్లు ఉంటే అలాగే క్లీన్ చేశానండి. ఇంక ఇక్కడ వాటర్ అనేది కింద పడిపోవడానికి అలా పెట్టేస్తాను. ఆ తర్వాత మళ్ళీ స్టాండ్లోకి వేస్తాను అనమాట. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్కి రైస్ పెడుతున్నా ఫ్రెండ్స్. నాకైతే ఒక విషయంలో చాలా హ్యాపీగా ఉంటుందండి. కొంతమంది అక్క లాంగ్ వీడియో అప్లోడ్ చేయలేదే ఈరోజు, అక్క ఈరోజు లాంగ్ వీడియో ఎందుకు చేయలే ఇట్లా అడుగుతూ ఉంటారనమాట. అప్పుడు నా షార్ట్ వీడియోస్కే కాదబ్బా, నా లాంగ్ వీడియోస్ కూడా చాలామంది చూస్తారు, అందుకనేసి నన్ను ఇట్లా అడుగుతారు. ఏదేమైనా సరే నన్ను అభిమానించే వాళ్ళ కోసమైనా నా డైలీ అప్డేట్ అనేది వాళ్ళకి తెలియజేయాలి. సో ఈరోజు నేను ఏం చేశాను, నా అప్డేట్ ఏంటి, నా ఇంట్లో ఏం జరిగింది, సో వీళ్ళతో తప్పకుండా షేర్ చేసుకోవాలి అనుకుంటాను. కానీ ఒక్కొక్కసారి టైం కుదరదండి. ఎందుకంటే ఇదిగో చూసారా లక్కీ అల్లరి చూడండి, ఇది ఇలాగే ఉంటుంది. నేను ఏం పని చేసినా కానీ వచ్చి ఇంకా అడ్డొస్తూ ఉంటాడు. వాడిని కూర్చోబెట్టుకొని పక్కకు జరుపుకొని వాడిని బుజ్జగించుకొని వాడిని ఆడిపించుకుంటూ ఇలాగ వంట చేసుకోవాలి. ఇంకా ఆఖరికి తినేటప్పుడు కూడా అంతే మా వాడు. ఏం చేద్దామండి, కొద్దిగా పెద్ద అయితే మళ్ళీ ఇంకా నాకు ఎంత కష్టం ఉండదనమాట.
సో ఇంక ఇక్కడైతే ఫైనల్గా గోంగూర అయితే వలుస్తున్నాను. ఆఫ్టర్నూన్కి గోంగూర పప్పు చేసి అలాగే ఆకుకూర వచ్చేసి కోయిటాకు తీసుకొని వచ్చినారనమాట, అది ఫ్రై చేయాలి. ఇక్కడ మా వాడు ఫోన్ అనేది లాక్కుంటా ఉన్నాడు. ఈలోపు మా ఆయన వచ్చేసి మళ్ళీ సరుకులు కూడా తీసుకొని వచ్చినాడు. అంటే నేను సరుకులు మామూలుగా మొన్న చెప్పానులేండి, నేను పట్టి గట్ర అయితే ఏం రాసివ్వను, ఫోన్లోనే పెట్టేస్తాను అనమాట. అలాగే మెసేజ్ అనేది ఇవి తీసుకురా అవి తీసుకురా అని చెప్పేసి ఆయన అలాగే ఫోన్లోనే చూసి అన్నీ తీసుకొని వస్తారు. మామూలుగా కొందరు ఇళ్ళల్లో పేపర్లో రాసి ఇస్తారు కదా, నేనైతే అలా రాసివ్వను అనమాట. సో ఇంక ఇక్కడైతేనా ఆఫ్టర్నూన్కి పప్పు అయితే చేస్తున్నాను, గోంగూర పప్పు. ఇంకా పప్పుకు పెట్టేసి వచ్చానండి. ఇంక ఇక్కడ చూడండి, ఇది ఆకుకూర అనమాట, కొయిటాకు. నాకు చిన్నప్పటి నుంచి అండి నాకు కొయిటాకు ఫ్రై అంటే పిచ్చ, చాలా అంటే చాలా ఇష్టము. ఎందుకో కానీ తెలియదు, మా అమ్మ చిన్నప్పుడు తోటలో నుంచి తీసుకొని వచ్చి చేసి పెట్టేదనమాట. అది చపాతీలోకి కానీ పూరీలోకి కానీ తింటే ఉంటుంది చూడండి, సూపర్గా ఉంటుంది. ఇంక ఇక్కడ వేపుడికి అయితే అన్నీ రెడీగా పెట్టుకున్నానండి, పప్పులేకి అలాగే ఫ్రైలేకి కూడా. అన్నం అయితే రెడీ అయిపోయింది ఆలోపు. ఇంకా మా లక్కీ బంగారం ఏం చేస్తున్నాడంటే సైలెంట్గా బుద్ధిమంతుల్లాగా ట్యాబ్ చూసుకుంటున్నాడు. సో నేను ఇక్కడ వచ్చేసి నేను కూడా నా వర్క్ నేను చూసుకుంటా ఉన్నాను. ఇంక ఇక్కడ పప్పు రెడీ అయిపోయిందండి. కుక్కర్ మూత అయితే తీస్తున్నాను. నాకు ఒకసారి స్వీటీ చిన్నప్పుడు అనుకుంటా, కరెక్ట్గా స్వీటీకి వచ్చేసి అప్పుడు 5th month running, cooker వచ్చేసి పేలిందండి. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు నాకు చాలా భయము. లక్కీగా ఆ రోజు స్వీటీ గడప దాటి ఇటు పక్కకు వచ్చిన తర్వాత, వేరే రూమ్లోకి వచ్చిన తర్వాత అది కుక్కర్ అనేది పేలింది. లేకపోతే మాత్రం చాలా ప్రమాదం జరిగేది. నాకు ఆ సంఘటన తలుచుకుంటే ఇప్పటికీ భయం వేస్తుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నాకు కుక్కర్ అంటే చచ్చేంత భయము. ఏమంటే ఇంకా తప్పదండి, మామూలుగా ఇట్లా సెరవలల్లో అట్లా పప్పు చేసినానంటే ఉడకదు కదా, అందుకనేసి ఇంకా అలాగే జాగ్రత్తగా చేస్తూ ఉంటాను. రీసెంట్గా కూడా 3 డేస్ బ్యాక్ ఆయిల్ విషయంలో కూడా నా మొహానికి వచ్చి ఎగిరింది. అండ్ నా మెడ దగ్గర కూడా కొంచెం చిట్లింది. ఇంకా బొబ్బలు కూడా వచ్చాయన్నమాట చిన్న చిన్నవి. ఏదేమైనా సరేనండి, వంట విషయంలో వంట రూమ్లో ఉన్నప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలంటే అంత జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడైతే పప్పు రెడీ అయిపోయిందండి. వేపుడైతే పెట్టేశాను అనమాట. చూసారా, నాకు ఈ గోంగూర పప్పు కూడా చాలా ఇష్టము. ఇంకా ఫైనల్గా పప్పు రెడీ అయిపోయింది కదా, ఇంకా ఆకుకూర అయితే చేయాలన్నమాట. ఇంకా మా లక్కీ బంగారం ఏం చేస్తున్నాడా అని చెప్పి చూస్తూ ఉన్నాను. సో వాడైతే మాత్రం సైలెంట్గా ఉన్నాడు. ఇప్పుడైతే నేను వాడికి నీళ్ళు పోయాలండి ఫస్ట్, ఎందుకంటే పాపం చాలా లేట్ అయిపోయింది అప్పటికే. అయినా కానీ బంగారం బుద్ధిమంతుల్లాగా ఉన్నాడు. ఫస్ట్ వాడికి నీళ్ళు పోస్తే మళ్ళీ నిద్రపోతాడు, ఇంకా మిగతా పని అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇక్కడ లక్కీ కోసమే వాటర్ అయితే నేను తీసుకెళ్తున్నాను అనమాట. నేను మా పిల్లలకి గ్యాస్ మీదే కాంచి పోస్తానండి, నేను హీటర్ వేసి అయితే పోయిను. ఈ విషయం నేను ఇంతకుముందు కూడా చెప్పాను. ఎందుకంటే కరెంటుతో నీళ్ళు పోయడం కన్నా నాకు ఎందుకు ఇట్లా గ్యాస్ మీదే కాంచి పోస్తే బెటర్ కదా అనిపిస్తుంది.
సో అందుకనేసి ఇంకా కొద్దిగా గోంగూర అయితే పక్కకు తీసాను. ఫైనల్గా ఇంకా ఆకుకూర కూడా మొత్తం ఒలుచుకున్నానండి. ఇదిగో ఇలా అయితే ఉంది. ఈ చిన్న ఆకు అనమాట ఇది. ఇది చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా తోటలలో రెడ్ కలర్లో వస్తుంది అనమాట. నా చిన్నప్పుడైతే నేను చూసేదాన్ని. ఆ రెడ్ కలర్ సిర్రాకు కూడా బాగుంటుంది. ఇది మామూలు గ్రీన్ టైప్లోనే ఉంది. ఇందులోనూ మళ్ళీ కొద్దిగా పెద్ద ఆకులు కూడా వస్తుంది. అది అంత టేస్ట్ అనిపించదండి, తొందరగా మెత్తగా అయిపోతుంది అది. ఇది నాటి ఆకు కాబట్టి కొద్దిగా ఒక 5 మినిట్స్ ఎక్స్ట్రా టైమే తీసుకుందనమాట. ఫైనల్గా రెండు కర్రీలు అయితే రెడీ అయిపోయినాయి. సో ఫ్రై అనేది ఇంకా కాలేదు, అప్పటికి పప్పు అయింది. అలాగే పాపకి పప్పు ఇంకా కొంచెం వచ్చేసి టమోటా పచ్చడి వేసాను అనమాట. అలాగే నెయ్యి కూడా, ఎందుకంటే పాప ఆకుకూర తినదు, అందుకనేసి పాపకి ఇవి మాత్రమే పెట్టి పంపిస్తున్నాను. ఇంకా స్నాక్స్కి వచ్చేసి నిన్న సాయంకాలం తెచ్చారనుకుంటా మా ఆయన బ్రెడ్ అనేది. ఆ బ్రెడ్ కూడా కొంచెం అయితే పెట్టేశాను అనమాట. అన్ని టైప్లో ఉంది. సో పాపకి ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ప్రిపేర్ చేసేసానండి. ఇంకా బ్యాగులు కూడా పెట్టి రెడీగా పెట్టాను. ఇక్కడ ఆకుకూర చూసారా, ఇలా అయితే వడబోసుకున్నాను అనమాట. ఇలా వడబోసుకున్న తర్వాత ఇంకా ఇందులో వాటర్ ఉంటాయి, కొద్దిగా అయితే మనం ఇలా పిండుకోవాలి. కొంతమంది చేత్తో పిండుతారు కానీ నాకు చేత్తో పిండడం ఇష్టం ఉండదు, అందుకనేసి అట్లా గరిటెతో అన్నాను. ఫైనల్గా ఆకుకూర కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా నేనైతే రెడీ అవ్వాలి, అన్నిటిని రెడీ చేశాను. సో నేను రెడీ అవ్వాలన్నమాట. ఇది ఈరోజు మా ఇంట్లో కర్రీస్ అండ్ ఈరోజు వ్లాగ్. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఏం చేసినా కానీ నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా ఇంకా మంచి వీడియోలు అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో నేనైతే ఇలా రెడీ అయ్యానండి చాలాసేపటి తర్వాత. సో ఇప్పుడు మా ఆయన వచ్చారు, అప్పడాలు వేపు పోబ్బా అన్నం తిందాము అన్నాడు. అప్పడాలు అయితే నేను ఇక్కడ వేయిస్తున్నాను అనమాట. ఫైనల్గా అప్పడాలు కూడా వేచానండి. ఇంకా నేను మా హస్బెండ్ అయితే తింటున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, మీరు తిన్నారా? ఏం తిన్నారు ఈరోజు? కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి ఈ వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుస్తా. బాయ్.